Hello viewers, AK realtor ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో మనము ముజఫర్ నగర్కి రావడం జరిగింది. మనం ఏదైతే ఈ రోడ్ చూస్తున్నామో ఇది వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ అనమాట. మనకి ఏదైతే ముజఫర్ నగర్ వాటర్ ట్యాంక్ ఉందో దాని ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్ ఇది 40 ఫీట్ రోడ్డు. ఏదైతే ఈ రోడ్ ఉందో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్. ఈ రోడ్ దగ్గరే మనకు అక్కడ ఏదైతే మనకు ఎల్లో కలర్ది కార్నర్ ఇల్లు కనిపిస్తుందో అదే అనమాట ఇల్లు. దాని పక్కనే మనకు వచ్చేసి 25 ఫీట్ రోడ్డు అనేది ఉందన్నమాట. సో మనకు కార్నర్, సో వెస్ట్ ఫేస్ గల ఈ ఇల్లు అనేది మనకు అమ్మకానికి రావడం జరిగింది. కేవలం 36 లక్షలే. దాని సైజ్ వచ్చేసి 15కి 35కు ఉంది. ఇప్పుడు ఇల్లు అనేది ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం. సో ఇది మనకు ఎంట్రన్స్. సో ఇది గేట్. ఇక్కడ మనకు రెండు లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎలివేషన్ లైట్స్, ఎలివేషన్ కోసం ఉన్నటువంటివి. సో ఇది మనకు పార్కింగ్ ఏరియా వస్తుంది. రైట్ సైడ్లో వచ్చేసి వాషింగ్ ఏరియా ఉంది. పైన స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీటర్ ఉంది. ఇక్కడ బోర్కి సంబంధించిన మోటార్ ఉంది. ఇదంతా మనకు ఈ విధంగా ఎలివేషన్స్ అనేవి ఉన్నాయి. ఇవి మనకు డిజైనింగ్ అనేది ఈ విధంగా ఉంది. దీనికి గ్రిల్ గేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవి గ్రిల్ గేట్. తర్వాత ఇది మనకు మెయిన్ డోరు. సో ఇట్లా ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకు హాల్ వస్తుంది. ఈ హాల్లో మనకు వచ్చేసి జూమర్ కనిపిస్తుంది చూడండి, కలర్ఫుల్లో జూమర్ కనిపిస్తుంది. ఇది మనకు టీవీ యూనిట్. తర్వాత ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. సో ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకు పూజ గది, పూజ చేసుకోవడానికి ప్లేస్ ఉంది. ఇక్కడ మనం వాష్ బేసిన్ ఉంది. సో ఇక్కడ వెంటిలేషన్ కోసం మనం ఇక్కడ విండో వేయడం జరిగింది. ఇది కూడా వచ్చేసి మనకు మస్కిటో మెస్ అనమాట. ఇక్కడంతా కూడా మనకు వచ్చేసి ఏమన్నా సామాన్ పెట్టుకోవడానికి ఉంటుంది. సో ఇక్కడ మీరు స్టవ్ కావచ్చు, దానికి ఇక్కడ సిలిండర్ డబ్బాలు అవి కూడా పెట్టుకోవచ్చు. పైన మంచం ఉంది. దాని తర్వాత పైన మనకు వెంటిలేషన్ కోసం ఒక చిన్న విండో కూడా పెట్టడం జరిగింది. ఇది మనకు వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది మనకు వచ్చేసి మనకు హాల్. సో ఇక్కడ పక్కనే మనకు ఒక రూమ్ ఉంది చూడండి, చిన్న రూము, చిన్న బెడ్రూమ్ అని చెప్పి చెప్పచ్చు, చిన్న రూము. సో ఇక్కడ బెడ్ గిడ్డ లాంటివి అయితే ఏం పడవు, కానీ ఇలా కింద పరపేసుకొని పడుకోవచ్చు. ఈ విధంగా మనకు ఉంది. పైన కూడా వచ్చేసి మనకు ఈ విధంగా ఎలివేషన్ ఇవ్వడం జరిగింది పిఓపికి. సో ఇక్కడ మనకు వచ్చేసి సంపు ఉంది చూడండి.
ఇది మనకు వెస్ట్ ఫేస్ కాబట్టి సంపు బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ ఉంది ఇండియన్ స్టైల్లో. దానిపైన వచ్చేసి మనకు ఏమైనా సామాన్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఒక బెడ్రూము. ఇంకా అలానే బయటకు వచ్చేసిన తర్వాత మనకు ఆపోజిట్లోనే ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక బెడ్రూము, ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పి చెప్పచ్చు. సో రూములు అనేవి అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి. అంటే మనకు 15కి 35కి ఉండడం చేత మనకు ఈ విధంగా ఉందన్నమాట. కాకపోతే ఇందులో కూడా మనకు వచ్చేసి ఈ విధంగా మంచి మంచి డిజైనింగ్, మంచి లుక్ని ఇచ్చే విధంగా మనకు డిజైనింగ్ కూడా జరిగింది. చూడండి, ఇక్కడ కూడా మనకు ఏసీ పాయింట్ కనిపిస్తుంది. తర్వాత పైన జించం షిఫ్ట్లో చేసినటువంటి ఎల్ఈడి లైట్స్ కూడా మనకు ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మాకు విండోస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ అనేది కనిపిస్తుంది. సో దీని ప్రైస్ వచ్చి చెప్తుంది కేవలం 36 లక్షలే. సో మీరు మీ బడ్జెట్లో ఉండి తీసుకోవాలి అనుకుంటే కాస్త మీరు నెగోషియేట్ చేసి కూడా ఈ ఇంటిని మీరు సొంతం చేసుకోవచ్చు. సో ఇక్కడ వాష్ బేసిన్ కూడా మీరు చూసుకోవచ్చు ఈ విధంగా ఉందో అనేది. సో ఉన్న దాంట్లోనే నీట్గా సర్దుపోయే విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, కిచెన్లో మనకి ఈ విధంగా ఎలివేషన్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా వచ్చేసి ఇక్కడ ఒక స్ట్రక్చర్ కూడా ఉంది చూడండి, ఇక్కడ స్ట్రక్చర్ ఉంది. సో ఇక్కడ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ మనం సోఫాలు కావాలి అది కానీ పెట్టుకొని ఇక్కడ టీవీ చూసుకుంటా ఉండొచ్చు అనమాట. సో జూమర్ కావచ్చు, ఎలివేషన్ కావచ్చు, అన్ని విధాలుగా అన్నీ బాగున్నాయి. సో 36 lakhs అనేది చెప్తున్నారు. మీ బడ్జెట్లో ఉంటే ఖచ్చితంగా మీరు మాకు కాంటాక్ట్ చేసి ఈ ఇల్లుని మీరు సొంతం చేసుకోవచ్చు.